Hi friends, మీ అందరికీ welcome to my YouTube channel. Honda Activa ఇప్పుడు సెవెన్ జీ లాంచ్ చేసేసారు. అంటే చాలా రోజుల నుంచి చాలా అప్డేట్స్ కొత్తగా రాలేదు కాబట్టి ఈసారి మనకు సెవెన్ జీ అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్. మనకు మొత్తం కంప్లీట్గా వెహికల్ అనేది మొత్తం మార్చేశారనమాట. కొత్త లుక్స్, కొత్త గ్రాఫిక్స్, మరియు కొత్త అలాయ్ వీల్స్, మరియు కొత్త లుక్తో ఇప్పుడు మీ ముంగల సెవెన్ జీ అనేది లాంచ్ అయిపోయింది. ఈ బైక్ గురించి మనం తెలుసుకోముందు పోయే ముందు ప్లీజ్ వీడియోని మాత్రం లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి ఫ్రెండ్స్.
You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Bike ఫ్రంట్లో మనకు అలాయ్ వీల్స్ అనేవి మార్చేశారనమాట, కొత్త లుక్గా కనపడాలని. అలాగే డిస్క్ బ్రేక్ కూడా ఉంది, టెలిస్కోప్ సస్పెన్షన్ కూడా ఇచ్చారనమాట. బైక్ కలరు మరియు గ్రాఫిక్స్ అనేది మొత్తం కొత్తగా చేసి చేశారు. దీనికి కిక్కు ఇవ్వలేదు, సెల్ఫ్ స్టార్టే ఇచ్చారనమాట. అయితే దీంట్లో ఇంకా ఫీచర్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో బ్లూటూత్ కనెక్టివిటీ కూడా పెట్టారనమాట. మరియు జీపీఆర్ఎస్ కూడా దీనికి అమర్చడం జరిగింది. హెడ్లైట్లో ఇక్కడ చూసినామంటే మనకు డిఆర్ఎల్ లైట్స్ ఇచ్చారు. బ్యాక్ ల్యాంప్లో మనకు ఎల్ఈడి అమర్చడం జరిగింది. అలాగే మనకు వెనకాల చూస్తే మనకు బ్యాక్ ప్రొఫైల్ అయితే మనకి ఇలా కనిపిస్తుంది. మనకు క్యారియర్ కూడా దీనికి ఇచ్చారనమాట. అయితే దీనికి ఇంకోటి ఏంటంటే మొత్తం బాడీ అనేది మొత్తం చేంజ్ చేసేసారు. మనకు ఇక్కడ ఇగ్నిషన్స్ కూడా మనకు స్విచ్లు కూడా మనకు కొత్త రకంగా దీనికి అమర్చడం జరిగింది. ఇంజిన్ కెపాసిటీ వచ్చేసి హండ్రెడ్ సీసీ అండి. దీని మైలేజ్ గురించి మాట్లాడుకోవాలంటే ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వరకు మనకు మైలేజ్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అయితే దీనికి ఇంకా ఫీచర్స్ అనేది చెప్పాలనుకుంటే మనకు సీట్ కింద అనేది స్పేస్ అనేది చాలా నీట్గా పెట్టారు. మనకు హెల్మెట్ అలా పెట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉండడానికి కొంచెం స్పేస్ అనేది ఎక్కువగానే ఇచ్చారనమాట. మనం ఇక్కడ చూడొచ్చు. బైక్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీ థౌజండ్ వరకు ఉంటుందండి. ఫ్రంట్లో మనకు గుడ్ లుకింగ్గా ఉండాలని చెప్పేసి మొత్తం క్రోమ్లో సెట్ చేశారనమాట. డిఆర్ఎల్తో పాటు దీనికి ఎల్ఈడి లైట్స్ కూడా అమర్చడం జరిగింది. మీకు ఇంకా ఇంకా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో వచ్చి మీరు కామెంట్ చేయండి. నేను మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను మీకు క్లారిటీ ఇస్తాను. మరి ఇన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.
Perfect story.
మరోసారి మీ అందరికీ two thousand twenty five happy new year శుభాకాంక్షలు.